మాట్లాడారు బోయల్ గిరిజమ్మ గారు, డైరెక్టర్ గారు, అందరూ కూడా ఒక రోల్ మోడల్. మహిళలందరూ రోల్ మోడల్స్ ని చూస్తూ మేము కూడా అట్లా అవ్వాలి, అట్లా అవ్వాలని అనుకోవడం వలన అవ్వదు, సాధన చేయాలి, దానికి కష్టపడాల్సి ఉంది. దానికి తోడుగా జిల్లా యంత్రాంగం ఉంటుందని, మీ అందరికీ తోడుగా జిల్లా యంత్రాంగం ఉంటుందని సభాసముఖంగా తెలియజేస్తూ కృషి చేయడం జరిగింది. అనంత ఆత్మరక్షణ కార్యక్రమంలో ఆమె పనిచేయడం జరిగింది. ఇట్లా చాలా మంచి వాతావరణం.
మంచి ప్రోగ్రామ్ కి పర్సనల్ గా మమ్మల్ని ఇన్వైట్ చేసిన దానికి కూడా మన జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను సపరేట్ మళ్ళీ పర్సనల్ గా అభినందిస్తున్నాం. మంచి ప్రోగ్రామ్, మా మహిళలందరినీ కూడా ఇన్వైట్ చేసి అందరినీ కూడా చక్కగా అందరినీ కూడా అధికారులతో మొదలుకొని అందరినీ కూడా ఇక్కడే ఒకే హాల్లో కూర్చోబెట్టి, ఏసీ వేసి ఇక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని గౌరవంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ కూడా మా మహిళలందరి తరఫున కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజు అలాంటి కార్యక్రమాన్ని కూడా మనము సమాజంలో పిల్లలకి అందజేయగలుగుతున్నామంటే ఎంతో ఎంతో సంతోషంగా భావిస్తా ఉన్నాము. అదేవిధంగా
రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు చెప్పాలని అనుకున్నాను. ఆవిడ సుదీర్ఘకాలం women and child welfare department మంత్రిగా కూడా ఆమె పనిచేశారు. చాలా మంచి మంచి కార్యక్రమాలు అప్పుడు ఆమె చేయడం జరిగింది. అప్పుడు నేను ఈ జిల్లాలోనే శిక్షణ కలెక్టర్గా ఉండడం జరిగింది.
పొదుపు చేసి డబ్బును ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా మనం అందరూ కూడా సమాజంలో బతకాలనేటువంటి ఒక ఆలోచనతో కుటుంబంలో ఎక్కువ భాగం ఆర్థికంగా ఉండేటువంటి విషయాలు కూడా మహిళలు చూస్తూ ఉంటారు. అలాంటి మహిళ ఈ రోజు మనకి నిర్మలా సీతారామన్ గారిని భారతదేశ మహిళా సంబంధించిన నామినీ ఆర్థిక శాస్త్రవేత్త మన శాస్త్ర.
ఎలా చేయాలనేది కూడా ఈ జిల్లా నుంచి మొదలైందంటే అది ఈ అనంత జిల్లా మహిళలని ఈ సభాముఖంగా నేను మనవి చేస్తూ తెలియజేస్తున్నాను. ఇది ఒక మీ గర్వం. మీరెందుకు ఆ రోజు మన మంత్రి.
అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు అనంతపురం శ్రీ అంబికా జి లక్ష్మీనారాయణ వాల్మీకి వారికి.
కేంద్ర ప్రభుత్వంలో ఒక ఎడ్యుకేషన్ వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ సెక్రటరీగా న్యూ ఢిల్లీలో ఆమె పనిచేయడం జరుగుతా ఉన్నారు. ఆమె కూడా మీ అందరికీ ఒక
వస్తారు. అలాంటి మహిళల ద్వారానే దేశం యొక్క పరిస్థితి మంచి ముందుకెళ్ళే అవకాశం ఉందనేటువంటి భావన ఈరోజు దేశంలో కూడా కనిపిస్తా ఉంది. మన రాష్ట్ర విషయానికి వస్తే మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు.
3 లక్షల దాకా రుణాలు మంజూరు చేసి జీవనోపాధులు అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు.
కృషి చేయడం జరిగింది. అనంత ఆత్మరక్షణ కార్యక్రమంలో ఆమె పనిచేయడం జరిగింది. ఇట్లా చాలా మంచి వాతావరణం.